Audio Jungle.
పెద్ద శంకరంపేటలో ఘనంగా సర్వాయి పాపన్న జయంతి. సర్వాయి పాపన్న గౌడ్ జయంతిని పెద్ద శంకరంపేట మండలం కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. పాపన్న బహుజన్ల అణగారిన వర్గాల కోసం మొఘలులపై చేసిన పోరాటాలను గౌడ సంఘ సభ్యులు గుర్తు చేసుకున్నారు. రాష్ట్రంలో గౌడ సంఘం సభ్యులు ఆయన చూపిన బాటలో నడిచి సంఘం అభివృద్ధి కోసం పాటుపడాలని, ఆశయ సాధనకు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండలంలోని ఆయా గ్రామాల గౌడ సంఘం సభ్యులు పాల్గొన్నారు.
ఇందులో పెద్దలు మన ఇప్పుడు కాక చెప్పినట్టుగా సర్వాయి పాపన్న గారు ఆయన మన బహుజనులు అంటే మన ఒక గౌడ కులమే కాదు, అన్ని అణగారిన వర్గాల కోసం పోరాటం చేసిండు. ఆయన ఆ రోజు సొంత సైన్యాన్ని ఏర్పరచుకొని మొఘలాయులపై యుద్ధం చేసిన వీరుడు ఆయన. మన ఎల్లమ్మ మానసపుత్రుడు, ధైర్యశాలి వీరుడు అని మనం ఎన్నో చరిత్రలు విన్నాము. ఆయన కోసానికి ఈ రోజు ఈ రోజులలో తన స్వార్థం కోసమే చూసే వాళ్ళే ఉన్నారు. కానీ ఆనాడు మన దళిత బిడ్డ, మన గౌడ జాతి బిడ్డ అయినటువంటి సర్వాయి సర్దార్ పాపన్న ఆనాడు ఆయన సొంత ఒక సైన్యం చేసుకొని, ఒక గెరిల్లా సైన్యం తయారు చేసుకొని మొఘలాయులపై మరి మన మహమ్మదీలపై యుద్ధం చేసినటువంటి వీరుడు ఆయన. ఆయన చేసిన సేవలు మనము ఎప్పటికీ స్మరించుకుంటున్నాం. మనం కూడా అలాగనే మన జాతి కోసం, మన అణగారిన వర్గాల కోసం మనం కూడా మన వంతు కృషి చేసి మన తొక్కివేయబడుతున్న మన గౌడ బిడ్డల సంరక్షణ కోసం, వాళ్ళ మనం ముందుకెళ్ళడం కోసం మనం వారికి ధైర్యాన్ని ఇచ్చి, చాలా మందికి మన దగ్గర గౌడ కులస్తులకు మన జిల్లాలే కాదు మన తెలంగాణలో కూడా అన్యాయం జరుగుతుంది. ఎవరో కాంట్రాక్ట్ చేసుకుని పోతున్నారు, మన కింది స్థాయి మనం ఇప్పటికి కూలీగా బతుకుతున్నాం. అలా కాకుండా మనం కూడా ముందుకు వచ్చి మన గౌడ జాతిని అంతా ఏకం చేసి మనం ఒక కుటుంబంలాగా సంఘం ఏర్పరచుకొని ఒకరి సమస్యలు ఒకరు చర్చించుకొని ఎవరికి ఎలాంటి ఆపద వచ్చినా మనం అండగా నిలబడి ఈ గౌడ జాతిని ముందుకు తీసుకెళ్లవలసిందిగా ఈ గౌడ సోదరులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ అవకాశం అందరికీ నా యొక్క ధన్యవాదములు.
కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కాదు, అందరి అందరికి సంబంధించి గౌడ జనుల కోసమే సంబంధించింది ఇది. మరి అందరూ కూడా వేరే అన్యతగా భావించద్దు, అందరికి సంబంధించి అందరికి సంబంధించిన వేదిక ఇది. ఆయన పనిచేసింది కూడా బహుజనుల కోసమే కాబట్టి మనం అందరూ కూడా వారి కోసం చేయాలని కోరుతూ మరి తమ్ముడు.